2018లో ముఖ్యంగా మహాకూటమి Congress party, TDP, CPI, CPM, Janasamithi కలిసి పోటీ చేసేసారు. ఆడ విఫలం అవడానికి ముఖ్య కారణం అప్పటికే వ్యతిరేకత ఉంది టీఆర్ఎస్ పైన.
టీఆర్ఎస్ పార్టీ పైన చాలా పెద్ద వ్యతిరేకత ఉండే.
కానీ మైనస్ ఏందంటారు అందులో?
టీఆర్ఎస్ పార్టీ పైన వ్యతిరేకత అంటే శాసనసభ్యులను ఊర్లలోకి రానిలే ప్రచారానికి.
అది మొట్టమొదటిసారి అది
ఎప్పుడైతే ఫస్ట్ ఫేజ్లో జరుగుతుంటే చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకున్నారు, అలయన్స్ ఇది అంతా అయింది. అలయన్స్ ప్రాసెస్ ఎగ్జిక్యూషన్ డిలే అయింది, టికెట్ అనౌన్స్మెంట్ డిలే అయింది. అప్పటికి వీళ్ళు శాసనసభ రద్దు చేసి ఆత్మీయ సమ్మేళనాల పేరు మీద కులాల వారీగా పెట్టుకొని చాలా దావతులు, విందులు, అసమ్మతులను సమ్మతి చేసుకోవడము, డబ్బులు విచ్చలవిడిగా. ఒక శాసనసభ్యుడు టీఆర్ఎస్ అని ఏం చెప్తారంటే, ఇక్కడి హైదరాబాద్ టీఆర్ఎస్ ఆఫీస్కి ఫోన్ వస్తే ఎమ్మెల్యేగా ఫోన్ వచ్చింది ఆయనకు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీటింగ్లో రద్దు చేయబడ్డది శాసనసభ, మాజీ శాసనసభ్యుడు అయిండు. మళ్ళీ ఇంటికి చేరేటప్పటికి అభ్యర్థిగా మారిపోయిండు. మళ్ళీ పార్టీ ఆయన టికెట్ ప్రకటించింది, దాంతోపాటుగా డబ్బు ప్రకటించారు.
పంపించారు.
సో దాంతో ఆత్మీయ సమ్మేళనాలు ప్రారంభమైనాయి. ఒక ఎమ్మెల్యే ఒకటే రోజు శాసనసభ్యుడిగా సమావేశానికి హాజరైండు, మాజీ శాసనసభ్యుడిగా మారిండు, పోయేటప్పటికి అభ్యర్థి అయిండు. అప్పటికి congress పార్టీ అసలు సబ్జెక్టులే, ఇంకా అప్పటికి పార్టీ ఎన్నికలకు సన్నద్ధమవుతూ ఉన్నది. సో వాళ్ళు ఆత్మీయ సమ్మేళన పేరు మీద ముందు అడ్వాన్స్ 3 నెలలు ఎలక్షన్ కమిషన్ నిధానం లేదు, ఏం లేదు, చేసేసుకున్నారు. congress తెలుగుదేశంతో అన్ని పొత్తైనా కూడా శాసనసభ్యుల మీద వ్యతిరేకత ఉండే. ఎప్పుడైతే సుహాసిని గారికి కూకట్పల్లి టికెట్ ఇచ్చి చంద్రబాబు నేనే ఇది అభివృద్ధి డెవలప్మెంట్ చేసిన అని ఓవర్ రైడ్ అయిందో ప్రచారం, అంటే ఎక్కువ కొద్దిగా ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ అయ్యేటప్పటికీ చంద్రశేఖరరావు గారు దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని, ఇది తెలివివంతుడు, నేచురల్ ఎనీ పొలిటీషియన్, మీ బతుకులు చేయడా, ఇది అమరావతిగా గులాం ఇల్లు
మీ బతుకులు జడ కావాలంటే 4 నేనే 3-4 సీట్లు నేనే పడేస్తా కదరా భయ్.
పడేదిగా అమరావతి గులాం అని ఇట్లా రకరకాలుగా ఆనాడు దాన్ని సమర్థవంతంగా ఆనాడు నియమింపబడ్డ 6 కమిటీ దాన్ని సమర్థవంతంగా ఎదుర్కోకపోవడం, ఆయన 110 నియోజకవర్గాలు హెలికాప్టర్ వేసుకొని తిరగడము, ఆనాడు వ్యక్తిగతంగా లేదా పార్టీ పరంగా రామేశ్వరరావు వాస్తవంగా congress సపోర్ట్ చేసిన ఆయన కూడా పొన్నాల లక్ష్మయ్య గారితో ఉన్న పర్సనల్ యాక్షన్ రియాక్షన్ తోటి ఇమీడియట్గా పోయి కేసీఆర్ గారికి 100 కోట్లు ఎక్కువ ఇచ్చి చందా. సో ఇవన్నీ జరిగాయి 14లో ఇవన్నీ జరిగిపోయినాయి.
2014లో సార్ అది 14లో. 2018 ఎన్నికలకు వచ్చేటప్పటికి మీరు అప్పటికి వర్కింగ్ ప్రెసిడెంట్, అంటే మీరు అప్పటికి revanth reddy జాయిన్ అవ్వడము, ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్, మీరు వర్కింగ్ ప్రెసిడెంట్, ఆయన స్టేట్ వైడ్గా తిరగడం జరిగింది. మీరెందుకు తిరగలేదంటే ఏం చెప్తారు?
నేను ఇప్పుడు జోగులాంబలో ఎన్నికల ప్రచారం జరిగింది, ప్రారంభ సభ జరిగింది, పోయినాం మేము కూడా. సరే, ఇప్పుడు లీడర్ అనేటువంటి ఆయన డిఫరెంట్ ఎక్స్పోజర్, నాది డిఫరెంట్ ఎక్స్పోజర్. ఆయన లెక్క నువ్వెందుకు చేయలేదు, నా లెక్క ఆయన ఎందుకు చేయలేదు అనడానికి ప్రశ్నకు జవాబు లేదు.
మీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక బాధ్యత ఉంది
అవును ఉండొచ్చు, నేనేమంటున్నా, నాకున్న పరిమితి నాకున్న శక్తి మేరకు నేను చేయగలిగాను. అందరూ ఆర్గనైజర్లు ఉండరు, అందరూ ఆర్గనైజర్ డిఫరెంట్ ఉంటారు, లీడర్ డిఫరెంట్ ఉంటాడు, కార్యకర్త డిఫరెంట్ ఉంటాడు. ఆనాడు జరిగిన పరిణామాల్లో జరిగినాయి, ఎట్లా జరిగితే అట్లా జరిగింది.
సార్. నాకు అంటే తెలంగాణ congress పార్టీని చూస్తే ఒకటి అనిపిస్తుంది, అంటే ఇప్పటికీ నార్మల్గా స్కూల్లో కానీ ట్యూషన్లో కానీ ఒక టీచర్ లేనప్పుడు పిల్లలు ఏ విధంగా ప్రవర్తిస్తారో, అంటే ఒక నాయకుడి దగ్గర ఒక బాధ్యతాయుతంగా ప్రవర్తించట్లేదు ఇప్పటికీ. అంటే ఎవరు కాన్స్టిట్యున్సీ వాళ్ళు చూసుకుంటున్నారు, రాష్ట్రాన్ని వదిలేస్తున్నారు అనిపిస్తుంది. ఏమంటారు?
టెరిటోరియల్ రెస్పెక్ట్ అనేది అది ఇబ్బంది అవుతుంది వాస్తవమే.
లేదు, 18లో అదే జరిగింది కదా సార్ అప్పటికి.
ఏమైతుంది, నీ దగ్గర వచ్చి నేను ఊకే పుల్ల పెడుతుంటా, నా దగ్గర వచ్చి నువ్వు పుల్ల పెడతావు, ఈ బంద్ కానంతసేపు ఇబ్బంది అవుతుంది వాస్తవమే. మీరు అన్నట్టు క్లాస్ టీచర్ లేని క్లాస్ రూమ్లో ఆ టేబుల్ మీద వచ్చి ఈ టేబుల్ మీద ఉన్న డిస్టర్బ్ చేస్తేనే కదా న్యూసెన్స్ అయ్యేది. ఇక్కడ కూడా అట్లే పరిస్థితి, you are saying different. జరుగుతున్న పరిస్థితిని మారడానికి రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మా ఇన్ఛార్జ్ మాణిక్రావు ఠాకరే గారు, they are doing well. But ఇంకా అటువంటి స్టిఫ్నెస్ రావాల్సిన అవసరం ఉంది. తప్పు తప్పు, ఒప్పు ఒప్పు అనగలిగే కఠినంగా వ్యవహారం జరిగితే అంటే ప్రజాస్వామిక నియంతృత్వం రావాలి.
సార్ మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, revanth reddy congress పార్టీలోకి వచ్చిన తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చినప్పుడు లేదా ప్రాధాన్యత ఇచ్చినప్పుడు మీకు ఏమనిపించింది?
గుండె చేసుకొని చెప్తాను. సరే, పార్టీ అనేటువంటిది అందరిది, వస్తున్నారు, కలుస్తా ఉన్నారు, బాధ్యతలు వస్తున్నారు, కలిసి పనిచేసి మొత్తానికి congress పార్టీ సర్వైవల్ కావాలి కదా. ఎవరు వస్తున్నారు పోతున్నారు అనే దానికంటే ఎక్కువ కూడా congress పార్టీ ముందుకు నడవాలని అనుకుంటాను.
అంటే ఆ స్థాయిలో వేరే పార్టీ నుంచి వచ్చి ఇప్పుడు ఇంత స్థాయిలో ఉండడం అంటే చరిత్రలో ఎప్పుడు లేదని కూడా congress పార్టీ చరిత్రలో
మస్తు జరిగిన రోజు ముందు వచ్చి ముఖ్యమంత్రి అయిన రకరకాల సిద్ధరామయ్య గారు కూడా వేరే పార్టీకి వచ్చారు, లేకపోతే ఇంకా అట్లా జరుగుతుంది. ఇవన్నీ ఉన్నాయి ఇష్యూస్. అదిగా తెలుగు రాష్ట్రం పక్కన కన్నడ రాష్ట్రం కూడా సగం తెలుగు రాష్ట్రం.
మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా అయితే కర్ణాటక ఎన్నికల ఫలితాలు, అంటే పక్కన ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రం, అక్కడ congress పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ ఎఫెక్ట్ ఇది ఉంటుందంటారా?
100% ప్రభావం స్టార్ట్ అయింది, అట్లేం లేదు. ఉంటాయి కదా, పక్క రాష్ట్రంలోనే భారతీయ జనతా పార్టీ ఘోరంగా ఓడిపోయి congress గెలిచిన తర్వాత దాని ప్రభావం ఉంటుంది కదా.
సరే, మీ సొంత నియోజకవర్గానికి వస్తే మీకు అక్కడ బండి సంజయ్ మీ మీద గెలిచిన పర్సన్, ఆయన్ని ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షునిగా అంటే తొలగించినారు. అది మీరు ఒక అంటే నార్మల్గా congress పార్టీలో ఉన్నటువంటి మీ ముఖ్య కీలక నాయకుడిగా అడగొచ్చా అడగొద్దో తెలియదు, కానీ అది బీజేపీకి మైనస్ అంటారా ప్లస్ అంటారా?
నేను అంత పెద్దగా బండి సంజయ్ ఉంటే ప్లస్, తీసేస్తే మైనస్, తీసేస్తే ప్లస్, ఉంటే మైనస్, అవి ఏం చర్చకు పెద్ద అంత సీరియస్. వాళ్ళ పార్టీలో ఇంటర్నల్ డిస్కషన్ నడుస్తుంది, ఎలిగేషన్స్ ఉన్నాయి, మంగళసూత్రాలు అమ్ముకొని పైసలు ఎట్లా వచ్చినాయని వాళ్ళ పార్టీలు అడుగుతూ ఉన్నారు. అటువంటి అన్నీ నేను పెద్ద ఇంటర్నల్గా జోక్యం చేసుకునేది ఏం లేదు. కానీ భారతీయ జనతా పార్టీ కంటే ఎక్కువగా కరీంనగర్ పార్లమెంట్ మెంబర్గా ప్రజలకు అందుబాటులో లేకపోవడము, ప్రజా సమస్యల మీద భాగస్వామి కాకపోవడము, ప్రజా సమస్యల పట్ల పట్టించుకోకపోవడం ఎంపీగా అటర్ ఫ్లాఫ్. సో దాని ప్రభావం ఉంటుంది.
మీరు ఒక సీనియర్ రాజకీయ నాయకులు, అంటే మీరు 2009 అప్పుడు ఎంపీ అయ్యే టైం కంటే ముందు కూడా అప్పటికి మీ నియోజకవర్గంలో బండి సంజయ్ అప్పటికి ఎమ్మెల్యేగా పోటీ చేసిండా?
2009లో పోటీ చేయాలి, 14లో పోటీ చేసిండు ఆయన.
మళ్ళీ 18లో పోటీ చేసిండు.
మీ తర్వాత
అంతకుముందు కార్పొరేటర్, నేను ఎంపీ ఉన్నప్పుడు కార్పొరేటరే.
కార్పొరేటర్. మీ దగ్గరికి వచ్చేవాడు ఆయన ఏదైనా పనుల మీద?
నేచురల్గా అంటే అప్పుడు ఆయన ఏబీపీ ఆర్ఎస్ఎస్ వర్కర్గా తిరుగుతాను, నేను ఎన్ఎస్సీ లీడర్ని అప్పటికే, కాలేజీ ప్రెసిడెంట్ నేను. సో నేను అంతా ఒక టౌనే కదా అప్పుడు, ఏముండే 20 సంవత్సరాల కింద చిన్న కరీంనగర్ టౌన్లో అందరం సమకాలీన రాజకీయాలు, అట్లేం లేదు. నాకు జూనియర్ 4-5 ఏళ్ళు.
Ponnam Prabhakar అంటే తెలంగాణ ఉద్యమం నుంచి కీలకంగా ఉన్న వ్యక్తి, ఎందుకు congress పార్టీ పగ్గాలను తీసుకోవాలని ఆశించలేదు?
ఇప్పుడు రాకపోతే తర్వాత తీసుకుంటాం కావచ్చు. దానికి లైన్ ఎప్పుడైనా
అంటే అడుగుతేనే కానీ అమ్మాయినా అన్నం పెట్టదంటారు కదా.
అట్లే నేను అడగనే లేదు కదా, నాకేం వద్దన్న. నేను గెలిచి రావాలి ఫస్ట్, నేను గెలిస్తేనే దాని తర్వాత నాకు నేను ఏదైనా అడిగే రైట్ నాకు వస్తుంది అనుకోని ఊరుకున్నా.
పార్టీని నేను భుజాన్ని వేసుకొని నడిపిస్తా, గెలిపిస్తా అనే ఆలోచన మీకు వచ్చిందా ఎప్పుడైనా?
వస్తుంది కావచ్చు ముందు, వస్తుంది కావచ్చు ముందు బాధ్యత దానికి.
ఇప్పటివరకు అయితే రాలేదు. అంటే మీ తర్వాత ఉన్న వ్యక్తులు రాష్ట్ర వ్యాప్తంగా అంటే ముఖ్యమంత్రి రేస్లో ఉన్నారు,
అంటే అట్లా ఇప్పుడు సరే వయసు లేకపోతే కొత్తగా వచ్చిన వాళ్ళు ఇట్లా అట్లా అంటే ఏనుగంత శ్రమ ఉన్నా ఆవగింజంత అదృష్టం ఉండాలి. నాకంటే మంది చాలామంది పెద్దోళ్ళు ఏం కానోళ్ళు, నాకంటే ముందు ఎన్ఎస్సీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు ఇప్పటికి ఏం కాలేదు, నా తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్ అయ్యిండు. అట్లా ఫీల్ అయ్యేది ఏముంటుంది రాజకీయాల్లో?
అన్నీ కలిసి రావాలంటారు.
ఏనుగంత శ్రమ, ఏనుగంత పెద్దగా ఉంటుంది ఆకారం, ఆవగింజంత ఏనుగంత శ్రమ ఉన్నా ఆవగింజంత అదృష్టం ఉండాలి. సో పార్లమెంట్ సభ్యునైనా, తెలంగాణ నుంచి ఎంపీల ఫోరం కన్వీనర్ అయిన ఆంధ్రప్రదేశ్కు, తెలంగాణ ఉద్యమంలో ఒక సాధనలో మా కీలక పాత్రగా వ్యవహరించిన అందరం కలిసి, అంతకుముందు మార్క్ఫెడ్ చైర్మన్గా రైతులకు సేవ చేసినాం, దానికంటే ముందు స్టూడెంట్స్ యూనియన్ లీడర్ను, college first generation happy working president చేసినాం. దాని తర్వాత నేను వర్కింగ్ ప్రెసిడెంట్ వద్దనుకున్నా, అట్లేం లేదు, గెలుస్తాం, గెలవాలి, ఎలక్షన్లు గెలవాలి నా ముందర ఉన్నటువంటి టార్గెట్.
తెలంగాణ వచ్చిన తర్వాత congress పార్టీలో ముఖ్యంగా కోవటులు ఉన్నారని చెప్పేసి ప్రధాన ఆరోపణ ఉంది.
ఎవరన్నారో వాళ్ళు అడుగు,
లేరంటారా?
ఎవరన్నారో వాళ్ళని అడుగు అంటున్నాను.
అంటే పార్టీ
నేను లేరు ఉన్నారు, నేను నిర్ణయం, నేను అధికారంగా లేను కదా. I'm not a judge for that అంటే ఆ పొజిషన్లో ఉన్నప్పుడు నేను కామెంట్ చేస్తా, ఎలిమినేట్ చేస్తా, అదర్వైజ్ ఐడెంటిఫై చేస్తాను. నేను that is not my responsibility అనేటోళ్ళు వాళ్ళు they will do.
అంటే ఉండొచ్చా అని చెప్పేసి,
నాకెట్లా తెలుస్తుంది? I'm not, ఇప్పుడు నేను అబ్జర్వేషన్ నాకు ఆ ఆలోచన ఆ సైడ్ దిక్కే చూడకపోతే నాకు ఎట్లా తెలుస్తుంది? నాకు రెస్పాన్సిబిలిటీ కాదు కదా.
అంటే ప్రజల్లోకి తీసుకెళ్ళట్లేదు congress పార్టీని. ఆ తర్వాత గెలిచినాక వాళ్ళు పార్టీలు మళ్ళీ పోయి అధికార పార్టీలో జాయిన్ అవుతున్నారు.
దాని అట్లా జరగదని కోరుకుంటాం.
రీసెంట్గా ఒక వీడియో బాగా సర్క్యులేట్ అవుతుంది. తానా సభలో మీ టీపీసీసీ ప్రెసిడెంట్ చేసిన కామెంట్స్, అంటే సీతక్క ఉప ముఖ్యమంత్రి కాదు, సందర్భం వస్తే ముఖ్యమంత్రిని చేస్తా అంటే.
అరే అంటే మీరు అన్న కంటెక్ట్ చూడండి, అక్కడ విలేకరు అడిగిండు, ఎవరో ప్రేక్షకులు ఉప ముఖ్యమంత్రి చేయమన్నాడు. అరే ఉప ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి కూడా అయితే అవుతుంది అన్నారు. ముఖ్యమంత్రి revanth reddy చేయగలుగుతాడా?
కాదు కదా. ఇది పార్టీ ఎమ్మెల్యేలు అంటే ఆ సందర్భంలో ఆయన చెప్పడం అది కాకతీయం కావచ్చు, కానీ నేనైతే congress నాయకుడిగా ముఖ్యమంత్రి అనే పదము చర్చ చేయకుండా ఉంటే మంచిది. నేను కూడా ఆ పదం మీద చర్చ చేయకుండా ఉంటేనే మంచిదని నేను కూడా భావిస్తాను.